నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
బోత్ సైడ్స్ లో లెవెల్ చేసినారు, రెస్పాండ్ అయింది. దాన్ని అట్లా వదిలేయడం బెటర్.
ఈ కార్పొరేట్ అంతే వెనకాల
కాదు, వీళ్ళతో ఇవన్నీ క్లీన్ చేపిస్తే అది వదిలిపెట్టి ఇది బండ్లన్నీ ఎవరి మనం ముందు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన పుట్టకైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నిన్నంతా కూడా కలెక్టర్ గారు, కమిషనర్ గారు అందరితో కూడా మా 242 VR1 ఆ VR1తో మాట తీసి ఒక పని ఈమె తీసేస్తే ఆయనకు మేలే కదా.
అలా ఒకళ్ళు మీకు అఫ్జల్ ఉన్నారు, ఐడియా ఉంది సార్?
రఘు సార్ అంట.
ఇంకా మందు కొట్టంటారు. పొద్దున సాయంత్రం వస్తావు దోస్తులు.
मुसलमान इस जगह में जरा ज्यादा ये है कर को इधर ही इंटरेस्ट लगा को उन्होंने नालियाँ को बनाने में, पाक रखने में, रोड़ा से उनके दिल में छाया।
भैया वो उसके ऊपर भी थोड़ा मारो।
हाँ, ऐसा सोख नहीं
नाला को अच्छा रखना है, नाला को अच्छा रखे तो आपको भी सब कुछ अच्छा रहता। बदबू नहीं आ रहा आपको? तो अच्छा सफाई आप ही को रखना है, वो रखे तो बदबू नहीं आता।
उनको छोड़ लेना नहीं, हाँ, भूलना नहीं, मरते दम तक वो साथ रहती ना, उन्होंने काम करती हैं, हमें उनके साथ रहना होता।
ఎక్కడ ఉంటావమ్మా?
అది ఆటోమేటిక్ వచ్చేయాలి కదండి, మరి అది ప్రాసెస్ చెయ్యి.
మేము ఒకసారి విజిట్ చేసినామండి. ఏదో
ఏదైనా ఈ లోపల ఏదైనా సిస్టమ్ వాల్యుయేషన్ ఇష్యూ ఏమన్నా?
చూపించకుంటే మళ్ళా మళ్ళీ ఇంటికి పో అంటారా? రానా?
బాగున్నారంతా? మీకు ఆధార్ కార్డు రాజశేఖర్,
అంటే శానిటేషన్ వర్కర్స్. సో జనాలకు కూడా శానిటేషన్ వర్కర్స్ ఎంత కష్టమైన జాబ్ చేస్తున్నారు అనేది జనాలకు కూడా అర్థమయ్యేటట్టు మనం కూడా చెప్పాలి. శానిటేషన్ వర్కర్స్ అంటే మా ముందు మురికి కాలువలు క్లీన్ చేసే వాళ్ళని మనకు హక్కు అని అనుకోవద్దు. వాళ్ళ వాళ్ళ కుటుంబాలని సాక్కోవడానికి ఇంత టఫ్ జాబ్ ఆప్షన్ చేసుకొని వాళ్ళకి వచ్చే 10-15 వేల జీతంతో ఎంత కష్టతరమైన పని అంటే మనం అక్కడ నిలబడుకోవాలంటే ఇష్టపడము. వాసన వస్తుంటే ముక్కులు మూసుకొని వెళ్తాము. అన్నల చేతులు పెట్టేసి అన్నల క్లీన్ చేసి ఈ రోజు మన కడపలో కొంచెమన్నా ప్రశాంతంగా బతుకుతున్నామంటే వాళ్ళ దయ వల్లనే బతుకుతా ఉన్నాం. అసలైన ప్రజాసేవకులు ఎవరు అని అంటే శానిటేషన్ వర్కర్స్. ఒక్కసారి చూడండి, ఇప్పుడే పోయి వచ్చాం. యాక్చువల్గా ఇప్పుడు 40, 41 much, 41, 42 much better గా ఉంది. కానీ ఇంకొక కొన్ని చోట్ల పోతే యానాది కాలం అట్లా పోతే అసలు ఎలా పోయి ఎలా బయటకు వస్తామో మనకే అర్థం కాదు. అలాంటి చోట్ల కూడా వాళ్ళు కాలువలలో దిగి క్లీన్ చేసుకుంటూ వస్తున్నారు అని అంటే, నేను ఒక వీధికి పోతే ఒక మహిళ అరుస్తూ ఉంది శానిటేషన్ వర్కర్స్ మీద. నేను ఒకటే చెప్పాను, వాళ్ళు క్లీన్ చేయకపోతే మీ ఇళ్లలోంటివి పోవు బయటికి, క్లీనింగ్ కాదు. వాళ్ళతో ప్రేమగా మాట్లాడండి. మీకు కుదిరితే 100 రూపాయలు డబ్బులు ఇవ్వండి, కుదరకపోతే అది కూడా వద్దు, ప్రేమగా మాట్లాడితే చాలు. వాళ్ళంత డెడికేటెడ్ గా మన కడపను క్లీన్ చేస్తూ మనం ఉండడానికి ఒక ఏమంటారు ఆమోదయోగ్యంగా మనకు ఈ పరిసరాలను క్రియేట్ చేస్తున్నారంటే వాళ్ళ వల్లనే. అంతే నేను చెప్పదలుచుకుంటే. Thanks అన్న.
ఏమా
2 నెలలు అయిందంట శాలరీ రాక. సార్ పక్కనే ఉన్నాడు,
కార్పొరేషన్ ఎవరిది?
మేయర్ కూర్చొని ఉన్నాడు.
వైసీపీ వాళ్ళకేం పట్టదు. ఎప్పుడన్నా మిమ్మల్ని పలకరించినారా? ఈరోజు మేము వచ్చి పలకరిస్తున్నామంటే మిమ్మల్ని గౌరవించి పలకరిస్తూ ఉంటాం. ఈ గౌరవంతోనే ఈ మాదిరి ఎవరన్నా ఇంత కష్టపడి పనిచేసిన వాళ్ళకి సన్మానం చేశారా అంటే గౌరవం లేదు వాళ్ళకి. నేను అందుకే చెప్తా ఉంటా, ప్రతిసారి ఇట్లా డిలే అవుతూ ఉంటేనే ఈ సమస్య వస్తుంది. ఇంత కష్టపడి పనిచేసే వాళ్ళకి జీతాలు రాకుండా ఎట్లా టయానికి? ఇదంతా కార్పొరేషను. మరి ఇప్పుడు ఇచ్చినాడా? మేము అయితే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినాము, ఇద్దరికి వస్తా ఉందా?
అందరికి వచ్చి ప్రతి ఒక్కరికి.
గుర్తుపెట్టుకోవాలా. రేపు ఎక్కడుంటారు మీరు?
ఇదే ఇది కూడా అది కదా సార్.
ఇన్నే. కడప డెవలప్ కావాలంటే రేపు కార్పొరేషన్ ఎలక్షన్స్లో మా పార్టీ వాళ్ళకు ఓటేయండి. వేస్తే డెవలప్మెంట్ జరుగుతుంది. మీరు మళ్ళా వైకాపా వాళ్ళకు ఓటేసినారనుకో, కార్పొరేషను మున్సిపాలిటీ అంటారు చూసారా, కార్పొరేషన్ మున్సిపాలిటీ చేస్తారు వాళ్ళు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకుపోవడంలో భాగంగానే ఈరోజు పరిసరాల శుభ్రత, ఆరోగ్య భద్రత అని ఈ వర్షాకాలంలో ఎక్కడైతే మరీ కంజెస్టెడ్ ఏరియాస్ ఉన్నాయో, అదేవిధంగా స్లమ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడంతా కూడా బ్లీచింగ్ పౌడర్ చల్లించి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి వాళ్ళ ఆరోగ్యానికి భద్రతగా ఈరోజు ఈ బ్లీచింగ్ పౌడర్ చల్లుతూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కడప నగరంలో, మున్సిపాలిటీలో, ముఖ్యంగా కార్పొరేషన్లో. అదేవిధంగా ప్రజల్లో కూడా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడైనా లోపాలు ఉన్నాయా, ఎవరికైనా రాలేదా, ఇవన్నీ కూడా ప్రజలందరినీ పలకరిస్తూ ముందుకు పోతూ ఉన్నాం. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అక్రమాలు, ప్రజల సంక్షేమం పట్ల నిర్లక్ష్యాన్ని కూడా ప్రజలకు వివరిస్తూ ఉంటాం. రేపు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేయండి. కడప నగరంలో అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తాం. కార్పొరేషను, ప్రభుత్వము రెండు ఒక పార్టీ వాళ్ళు ఉంటే అభివృద్ధి చేసేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ కార్పొరేషన్ పాలకవర్గం ప్రతిపక్షం చేతుల్లో ఉంటే అభివృద్ధికి నిరోధకులుగా తయారైపోతూ ఉంటారు. ఈరోజు శానిటేషన్ వర్కర్స్కు 2-3 నెలలుగా జీతాలు ఇవ్వలేదని చెప్పి కూడా శానిటేషన్ వర్కర్స్ మాకు కంప్లైంట్ చేస్తూ ఉండారంటే కార్పొరేషను ఈ శానిటేషన్ వర్కర్స్ మీద ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉందో దీన్ని బట్టి చూస్తే తెలుస్తూ ఉంది. ఏ మాత్రం ప్రజల పట్ల, ప్రజల సంక్షేమం పట్ల, పేద ప్రజల పట్ల, ముఖ్యంగా శానిటేషన్ వర్కర్స్ చేస్తున్న కష్టాన్ని గుర్తించని ఈ కార్పొరేషన్ను ప్రజలందరూ కూడా తిరస్కరించి ఓడించి రేపు తెలుగుదేశం పార్టీకి ఈ కార్పొరేషన్ చేతికి ఇవ్వాలి. అప్పుడే అన్ని రకాలుగా కూడా అభివృద్ధి జరుగుతుంది, ముందుకు పోతుంది.
ఈ రాష్ట్రంలో ఏదైతే మనం కేంద్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ అంటామో, Bharatiya Janata Party, Telugu Desam Party, Janasena double engine సర్కార్ పోతే అభివృద్ధి జరుగుతుందని, అదేవిధంగా కడపలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అంటే కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ చేతుల్లో, అదేవిధంగా ఎమ్మెల్యే ఇక్కడ ప్రభుత్వం కూడా తెలుగుదేశం పార్టీ చేతుల్లో ఉంటే రెండు కూడా కలిసి అభివృద్ధి చేసేదానికి అన్ని రకాలుగా కూడా ముందుకు పోతాం. రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు 50 మందికి కూడా ఓటేసి గెలిపించాల్సిందిగా, అభివృద్ధికి నాంది పలకాల్సిందిగా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.